చెప్పండి మీ చెప్ప మీరు మీరు పద్నాలుగు సంవత్సరాల నుంచి ఎక్కుతున్నారు సారి డెబ్బై ఆరో సారి మీ ఎక్స్పీరియన్స్ రెండు వేల ఆరు వందలు మై గాడ్ మీ ఏజ్ ఎంత సార్ ఈ సార్ తిరుమల కొండ రెండు వేల ఆరు వందల టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ టైమ్స్ ఈ రోజు ఎక్కి దిగుతున్నాడు ఈ రోజు ట్వంటీ ఫస్ట్ సెప్టెంబర్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ టైమ్ అప్రాక్సిమేట్లీ ఫోర్ పిఎం ఇండియన్ స్టాండర్డ్ టైం సార్ రెగ్యులర్గా టూ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ టైమ్స్ ఈరోజు ఎక్కాడు మీ ఏజ్ ఎంత సార్ సెవెంటీ మీ పేరు సార్ రమణమూర్తిగా తిరుపతిలో ఉంటారు సార్ మీ ఎక్స్పీరియన్స్ కావాలి నాకు మీ ఎక్స్పీరియన్స్ ఇప్పుడు మేము ఎయిట్ హండ్రెడ్ మెట్టు దగ్గర ఉన్నాము ఎయిట్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ ఎత్తు మెట్టు దగ్గర ఉన్నాము సార్ ఎక్స్పీరియన్స్ టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ టైమ్స్ ది ఎక్స్పీరియన్స్ చెప్తారు సార్ మీ ఎక్స్పీరియన్స్ మీ గురించి చెప్పండి ప్లీజ్ ఎక్స్పీరియన్స్ ఏముంది నేను ఏదో ఇక్కడ ట్రాన్స్ఫర్ వచ్చాము ట్రాన్స్ఫర్ అయ్యి నుంచి ఈ రోజు దర్శనం అలవాటు అయింది అది ఇప్పటివరకు సుమారుగా మూడు వేల మూడు వందల యాభై దర్శనాలు అయ్యాయి దర్శనాలు అప్ప ఓం వెంకటేశ్వర రెండు దర్శనాలు రెండు రెండు దర్శనాలు వా మొన్న మూడు రోజులు వరుసగా రెండు రెండు దర్శనాలు ముందు రోజు పద్దెనిమిదో తారీఖు పంతొమ్మిదో తారీఖు అంగ ప్రాం పద్దెనిమిది పద్దెనిమిదో తారీఖు పంతొమ్మిది తారీఖు రెండు అంగ ఈ ప్రేక్షణ నాలుగు అంగ ప్రశ్న ఈ నెలలో అమ్మా నాయన మీకు అసలు ఎందుకు అనిపించింది సార్ ఇట్లా చేయాలని చెప్పేసి ఏదో వాచ్ చేయాలి కదా చేయాలి ఎటు అటు ఇటు తిరిగాకంటే ఇటు తిరిగి నయం కదా పరోపిస్తున్నారు పరోపిస్తారా బైక్ టీచర్ వందలు ఏడు వందలు ఖర్చు అయితే ఖర్చు లేదు కదా నాకు అట్లా అదే బాగుంది అది దైవ సంకల్పమనాలి నాకు రోజుకి ఎంత డెబ్బై రూపాయలు నా ఖర్చు అంతే అది ఫ్రీ బస్ అయితే అది లేదు ఫ్రీ బస్ తిరిగిందండి బైక్ వస్తాం చేస్తాం ఎంత మంది పిల్లలు సార్ అమ్మాయి ఎప్పుడు ఎప్పుడు మా మనవాళ్ళు కూడా హై స్కూల్ లెవెల్ కుక్కడ ఇద్దరు అమెరికా ఇంట్లో ఉంటుంది ఇంట్లో మీ మీ అసలు ఎక్స్పీరియన్స్ ఏంటి ఫోర్టీ టూ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ టైమ్స్ ఎక్కారు ఈ రోజుకి మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి నాకు అసలు ఎక్స్పీరియన్స్ అంటే ఏ దీంట్లో ఏ యాంగిల్లో అంటే ఎక్స్పీరియన్స్ అంటే ఇప్పుడు ఉన్న యంగ్ జనరేషన్ లో అసలు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు దైవం గురించి భక్తి గురించి స్వామి ఆడిస్తాడు మనం ఆడుతున్నాం అండి కాబట్టి ఏంటంటే స్వామిని పరిపూర్ణంగా నమ్మకం చేసేటైతే అన్ని ఆయురాడు అన్ని అంటే ఆ విశ్వాసం ఎలా ఉండాలని అచంచలమైన విశ్వాసం ఉండాలి షేకింగ్ ఉండకూడదు అందులో ఓకే అయితే తప్పనిసరిగా భగవద్గీత తొమ్మిదో అధ్యాయ ఇరవై రెండో స్కోపం విన్నారా ఎప్పుడైనా చింత మాం ఏ జనా పరియుపాసతే నిత్యాభియుక్తం యోగక్షేమం మహామ్యహం అనన్య చింతన అనేది లేకుండా ఎవరైతే నమ్మి ఉంటారో వాళ్ళ యోగక్షేమాలు పరిపూర్ణంగా నేను చూస్తాను అంటాడు స్వామి స్వామి ఇచ్చిన అష్యూరెన్స్ అని అరే వా మీ పేరు సార్ ఫుల్ పేరు నేను ఇంతవరకు అది అడగలేదు వెంకటరమణ మీరు గాజువాక మీ ఊరు సార్ మా ఊరు తిరుపతి తిరుపతినా విజయవాడ మాది ఇక్కడికి వచ్చి ఎట్లయిపోయాం అచ్చా గ్రేట్ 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 మీరు యంగ్ జనరేషన్ కి ఏం చెప్పాలనుకుంటున్నారు నేను ఇంత ముందు అడిగాను అది క్లియర్ గా మీకు చెప్పలేదు యంగ్ జనరేషన్ రోజు దేవుడు అంటే టెక్నాలజీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చేసి చాలా వచ్చేసేసి ఏది ఏమైనా కూడా అన్నింటికి కూడా చుగర్కి వచ్చేటప్పుడు వేదాంతంలోకి అన్ని వేదాంతంలోనే కలుస్తాయండి ఓ వెరీ గుడ్ వెరీ గుడ్ గుడ్ సార్ ఏదైనా సరే ఏదైనా సరే షుగర్కి వచ్చి కలిసేది వేదాంతంలోనే కలుస్తాయి అనమాట ఎందుకంటే ఒక స్టేజ్కి వెళ్ళేటప్పటికి సైంటిస్టులు వాళ్లే చెప్తారు ఐన్స్టీన్ చెప్పాడు ఐన్స్టీన్ కంటే ఐన్స్టైన్ కంటే గొప్పవాళ్ళు మనం కాదు కదా ఈజ్వల్ టు ఎంసీ స్క్వేర్ కనుక్కున్న ఐన్స్టీన్ ఉన్నాడు కదా ఆయన ఆయన దగ్గర ఒక రెడీగా ఉంటుంది అనమాట అతను అటం బామ్మను దుర్వినియోగం చేస్తుంటే బోరు అని ఏడ్చేడు అనమాట నేనేమో లోక కళ్యాణం కోసం నేను చేస్తే వీళ్ళేమో ఇలాగ దీనికోసం పాటు చేస్తారని చెప్పి వచ్చిన ఎంత దానికి ఎంత ఎనర్జీ వస్తుందంటే ఆ ఈజ్ టు ఎంసీ స్క్వేర్ ఇది దానికి ఏం చెప్పాడంటే భగవద్గీతలో పదకొండో అధ్యాయంలో పన్నెండో శ్లోకం చెప్పారు సూర్య ఇది భా సదృశి సహస్య సహస్యస్య ఒక్క మన ఒక్కసారి కొన్ని వేల సూర్యుడు ప్రకాశిస్తే ఎంత వెలుగు వస్తుందో అంత వెలుగు అంత వెలుగు అనమాట స్వామిది అచ్చా గ్రేట్ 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 కాబట్టి ఏంటంటే మనం మన దర్శనం చేసుకుని మనం అనుకుంటాం కానీ మనం చేసుకోవడం కాదు మన ఆయన చూస్తాడు ఆయన ఆయన మనం చూసేది ఏమిటి అందుకనే కాబట్టి ఏంటంటే ఇలా ఒక సెకండ్ లో వాళ్ళు తోసి కూడా మనం అక్కడ లో వాళ్ళు అంతే ఒకసారి చూసిన తర్వాత అంటే ఇక్కడ మన లోకల్ గా మాకు అనుకూలంగా ఉంది కాబట్టి వెళ్తున్న తర్వాత అందరూ వెళ్ళక్కల మీరు స్వామి దగ్గరికి అంటే స్వామి మీ ఇంటికి తీసుకెళ్లిపోవడం ఓకే కాబట్టి చివరికి ఏ స్టేజ్లోకి వెళ్ళాలంటే ప్రతి వాళ్ళని కూడా స్వామి చూడడం అలవాటు చేసుకోవాలి అలవాటు చేసుకునేట్టయితే వాడు ఏంటంటే ఎదురుగా తిట్టలేడు వాడు అన్నట్లు ఎవరన్నా వస్తే కొన్ని దాంట్లో ముద్దు పెడతారు అచ్చా అదే మాట అదే రకంగా అడుక్కున్న వాళ్ళు వాళ్ళు కూడా తోషన్ చేయండి డబ్బులు ఓకే డబ్బులు ఇస్తే దుర్భేజ్ పాటు చేసే అవకాశం ఉంటుంది వాళ్ళు ఉన్నాడు బస్ టికెట్ కావాలని నేను టికెట్ పనిస్తానండి ఆకలిస్తుంది అన్నాడు కొన్ని రెండు ఇడ్లు కొనిస్తానని చెప్పి కొని వాటి చేతిలో పెడితే తప్పనిసరిగా తింటాడు సార్ ఇది మన మనం ఈరోజు తిరుపతి తిరుమల కొండ ఎక్కుతున్నాం శ్రీ వెంకటేశ్వర స్వామి కొండ ఇది ఈరోజు సార్ ఇచ్చిన ఇంటర్వ్యూ థ్యాంక్ యూ సో మచ్ సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఇద్దరం కలిసి ఒకటి దిగుతాం సార్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం సార్ సార్ అన్న ఇట్లా పట్టుకో సార్ నేను పట్టు పట్టుకుంటాను సార్ నేను ఉంటాను దగ్గర సార్ నేను పబ్బా భీమ్ శంకర్ అండి నేను నూట ఎనిమిది సార్లు కొండెక్తాను మొక్కాను నేను ఎక్కడం గ్రేట్ కాదు ఈ రోజు నా సెవెంటీ సిక్స్త్ టైం ఎక్కడ డెబ్బై ఆరో సార్ నేను ఎక్కడము ఈ మహాన్ బాడు ఈ రోజు రెండు వేల ఆరు వందల సార్లు కంప్లీట్ చేశాడు ఈ రోజు రెండు దర్శనాలు చేసుకున్నాడు రెగ్యులర్ గా ప్రదర్శన చేస్తాడు ప్రదర్శన అంగప్రదర్శనం రెగ్యులర్ గా చేస్తాడు ఈయన డెబ్బై ఏండు సార్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్